మోషే నలభై సంవత్సరముల ఈడు గలవాడై ఐగుప్తీయుని చంపి ప్రాణభయము చేత ఫరో ఎదుట నుండి పారిపోయి మిద్యాను దేశమున నివసించెను. మోషే ఆ దేశ యాజకుడైన తన మామ యిత్రో గొర్రెల మందను మేపుచు అరణ్య మార్గమున దేవుని పర్వతమైన హోరేబుకు వచ్చెను. పురాతన పట్టణములలో సౌదీ అరేబియాకు ఉత్తర భాగాన ఈ దేవుని పర్వతము ఉన్నది. మోషే మందను మేపుచుండగా హోరేబు కొండపై వింతైన మండుచున్న పొదను చూచెను. కాని ఆ పొద కాలకుండెను. ఆ మంటల్లో నుండి ప్రభువు మోషేతో, నీవు నా ప్రజలను ఐగుప్తు నుండి బయటకు నడిపించినప్పుడు ఈ పర్వతముపై నన్ను సేవించవలెను అని చెప్పెను. కొత్త నిబంధనలో Seenai Parvatam అరేబియాలో ఉందని పౌలు మనకు చెప్పెను. జోసెఫస్ మిద్యాను కొండ చర్యలలో Seenai Parvatam అన్నిటికన్నా ఎత్తైనదని చెప్పెను. నేడు జెబెలెల్లాజ్ పేరుతో Seenai Parvatam అరేబియాలో ఉన్నది. హెర్షల్ షాంక్స్ బైబిలు పురాతన భూగర్భ పరిశోధన పత్రిక ఎడిటరు జెబెలెల్లాజ్ పర్వతమే నాటి సీనాయి పర్వతమని రాసెను. సౌదీ తీరమున ఓ లోతైన జలసంధి దగ్గర మేము పరిశోధించినప్పుడు ఒక స్తంభముపై హెబ్రీ వ్రాతను కనుగొంటిమి. అప్పుడు రాన్ వయట్ గారు అధికారులకు తెలుపగా సౌదీ అరేబియా వారు వాటిని చెరిపివేసిరి. నేటికిని ఎర్ర సముద్ర తీరమున సర్వే చేసిన ఎడల ఆ స్తంభము యొక్క ఆచూకీని కనుగొనగలరు. మా మొదటి మజిలీ ఏలీము. ఇక్కడ ఇజ్రాయేలీయులు త్రాగుటకు నీరు కనుగొనిరి. ఆ తర్వాత వారు ఏలీము వచ్చిరి. అక్కడ వారు పన్నెండు నీటి బుగ్గలను డెబ్భై ఈత చెట్లను కనుగొని అక్కడ నీళ్ల యొద్ద దిగిరి. గూగుల్ ఎర్త్ను ఉపయోగించి ఏలీమును చూడగలము. ఆ గుహ యొద్ద పచ్చని ఈత చెట్ల గుంపులు కనబడును. నేలపై నేటికిని గుండ్రపు నీటిబావులు ఉన్నవి. నేడు డెబ్భై కన్నా ఎక్కువ ఈత చెట్లు ఉన్నప్పటికీ నీటిబావులు మాత్రం ఆశ్చర్యంగా పన్నెండు మాత్రమే ఉన్నవి. ఇజ్రాయేలు పిల్లలు ఎంతో విస్తరించి ఉన్నప్పటికీ ఈ పన్నెండు నీటి బుగ్గల నీళ్లు త్రాగుతూ నివసించిరి.
ఏలీము నుండి వారు ప్రయాణమైపోయి ఏలీముకు సీనాయికి మధ్య ఉన్న సీను అరణ్యానికి వచ్చిరి. ఆ తర్వాత సీను అరణ్యము గుండా సాగిపోతూ మోషేకి వ్యతిరేకముగా సణిగిరి. అయితే ప్రభువు ప్రేమతో వారికి మన్నాను విశ్రాంతి దినాన తప్ప ప్రతిరోజు వారికి దయచేసెను. పురాతన మిద్యాను లేక ఆల్బాదు దేశపటములో యిత్రో గుహలుగా అర్థమిచ్చే మఘైర్, షుయబ్, ఇత్రోలు పొందుపరచబడి ఉండటం మనం చూడగలము. ఈ మధ్యకాలములో రెండు వేల సంవత్సరాల క్రితం ఈ గుహలను నబీటియన్స్ చెక్కి భద్రపరిచిరి. అయితే మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం అనగా నిర్గమకాండము లేక యిత్రో కాలములలో వీటి యొక్క లోపలి భాగములు గుహలుగా ఉండెను. ప్రభు మోషేతో, నేను హోరేబు కొండపై నీ ముందు నిలిచెదను, నీవు నీ కర్రతో ఆ బండను కొట్టుము, మీరు త్రాగునట్లు నీరు బండ నుండి బయలుదేరుననెను. ఈశాన్య భాగమైన హోరేబు కొండ మనం తదుపరి పరిశోధించబోయేది. దూరం నుండి అయినా సునాయాసంగా చూడగలిగినంత ఎత్తులో ఉన్న ఒకే ఒక బండ అది. మరోసారి ప్రజలు నీళ్ల కొరకై ఫిర్యాదు చేయగా వారి సణుగును ప్రభువు వినెను. మోషేకి ఆజ్ఞ ఇయ్యగా మోషే బండను కొట్టెను. నీరు సమృద్ధిగా బండ నుండి పారెను. దేవుని హస్తముచే ఆ బండ పైనుండి క్రిందకు రెండుగా చీల్చబడెను. పాలెములోనికి లక్షల డ్రమ్ముల నీరు ప్రవహించినందున ఆ రాయి అరిగి ఉండుట మనం చూడగలము. అతను బండను చీల్చగా నీరు ఉబికెను. బండ ఎంతగా అరిగిందంటే ఆ సందు వెడల్పులో ఓ మనిషి వెళ్ళవచ్చు. కింది రాళ్లు అరిగియుండుటను బట్టి నీటి ప్రవాహధారలు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. మోషే ఓ బలిపీఠాన్ని కట్టి దానికి యెహోవాయే నా ధ్వజము అన్న పేరు పెట్టెను. ఈ స్థలమందు అమాలేకీయులను ఓడించిన తర్వాత మోషేచే చెక్కబడిన రాళ్లతో ఓ బలిపీఠము కట్టబడెను. ఈ స్థలములోనే గుండ్రముగా రాళ్లతో కట్టబడినవి మూడు పునాదులు కలవు. ఇవి వారి గుడారపు పునాదులు. ఈ స్థలమందు వారు నివసించి ఉన్నారనుటకు ఇది చక్కని రుజువు.
మన తదుపరి మజిలీ జబెలల్లాజ్ లేక దేవుని పర్వతమైన సీనాయి కొండ. ఈ కొండలయందు సంచరించిన సీనాయి కొండ శిఖరము దైవ సన్నిధి వలన కాలి ఉండుట చూడగలము. సీనాయి శిఖరమున నల్లబారిన స్థలమే ఆ మంట మండిన స్థలము. యెహోవా అగ్నితో సీనాయి కొండపైకి దిగివచ్చినందున అదంతయు ధూమమయమై ఉండెను. దాని ధూమము కొలిమి ధూమము వలె లేచెను. పర్వతమంతయు మిక్కిలి కంపించెను. ఈ శిఖరమునకు కుడిభాగమున ఏలియా గుహ కలదు. సౌదీ అరేబియాలోకి ప్రవేశించడమే కష్టతరము. వారి ఆంక్షల ప్రకారము ఈ పర్వతాన్ని వీడియో తీయడం బహు అరుదు. ఫోటోలు తీయకుండా వారు దీనిని కాపాడుచుందురు. ఈ కొండ క్రింద సెక్యూరిటీ సిబ్బంది భవనము కలదు. కొండ చుట్టూ కంచె ఉండును. ఇక్కడ అనేక చారిత్రాత్మక వస్తువులు కలవు. వీటి ద్వారా పర్వతము యొక్క పూర్వస్థితిని గుర్తించగలము. సౌదీ అరేబియా భాషలో రాజాజ్ఞ. ఇది పురావస్తు ప్రాంతము. ఈ కంచెను దాటి లోనికి వచ్చువారు శిక్షార్హులు అన్న బోర్డు ఉండెను. పైన చెప్పిన వాటిని గూగుల్ ఎర్త్ ఉపయోగించి మనం స్పష్టంగా చూడవచ్చును. మనం నిలుచున్న ప్రదేశంలో శిలాఫలకాలు మరియు మెనోరా విగ్రహం ఉన్నాయి. ఇవి అత్యంత పురాతనమైనవి. ఇక్కడే మన్నాను పిండిరుబ్బుటకు ఉపయోగించిన తిరుగటి రాయి ఉంది. మరియు మోషే దేవుని మాటలన్నీ వ్రాసి ఉదయాన్నే లేచి అక్కడ దిగువన బలిపీఠమును ఇజ్రాయేలు పన్నెండు గోత్రముల చొప్పున పన్నెండు స్తంభములను కట్టెను. గూగుల్ ఎర్త్ ద్వారా పర్వత అడుగు భాగమున బలిపీఠమును, బలి పశువులను అర్పణకు ముందు ఉంచు పాకను చూడగలము. ఇక్కడ మనం చూచుచున్నవి స్తంభాల శిథిలాలు. ఈ స్తంభాలు కొన్ని తెల్లగా, కొన్ని నున్నటి రాయిలా పెద్దగా గుండ్రంగా ఉన్నాయి.
ఇదే స్థలం నుంచి పైకి చూస్తే కాలిన నల్లటి శిఖరం కనిపిస్తుంది. అత్యంత వేడి చేత ఈ శిఖరం కాల్చబడింది. కొండ మీద మోషే ఉన్నప్పుడు తిరుగుబాటుదారులు ఒక బంగారు దూడను పోతపోసిరి. మోషే కొండ దిగుచున్నప్పుడు జనులు ఈ బంగారు దూడ చుట్టూ నాట్యము చేయుచుండరి. ప్రజలు గుమిగూడిన స్థలము, బంగారు దూడ యొక్క బలిపీఠము ఇదే. గూగుల్ ఎర్త్ ద్వారా బలిపీఠానికి ఉపయోగించిన పెద్ద పెద్ద రాళ్లను మనం చూడగలము. ఈ స్థలాన్ని భద్రపరచుటకు సౌదీ అరేబియా పెద్ద పెద్ద రాళ్లతో ప్రహరీ గోడను నిర్మించింది. మళ్లీ ప్రభుత్వ హెచ్చరిక, సందర్శకులు వీటికి దూరంగా ఉండాలి. ఈ పెద్ద పెద్ద రాళ్లచే నిర్మించబడిన బలిపీఠంపై బంగారు దూడను ఉంచగా ఒక్క లేవీ గోత్రం తప్ప మిగతా పదకొండు గోత్రాల వారు దేవునికి విరోధముగా ఆ బంగారు దూడ ఎదుట నాట్యమాడిరి. సీనాయి పర్వత శిఖర ప్రహరీరాళ్లను తేరిచూడగా విచిత్ర విగ్రహాలు ఆ రాళ్లపై చెక్కబడ్డాయి. ఐగుప్తు దేవత హతోరు రూపము చెక్కబడింది. వీరు విడచి వచ్చిన ఐగుప్తులో దున్నపోతు రూపము అక్కడ వారికి ఎంతో గౌరవ చిహ్నము. దేవుని పట్ల విరోధ హృదయం కలిగి వీటిని వీరు ఆ రాళ్లపై చెక్కిరి. ఇక్కడ ఇవి చెక్కబడుటకు కారణం ఆ బంగారు దూడే. ఈ శిలాఫలకాలు సౌదీ అరేబియా వారికి సాటిలేని మేటివి. రాన్ వయట్ అతని కుమారులు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో మొదటిసారి సీనాయి కొండను కనుగొనిరి. వీరు సౌదీ అరేబియాలోనికి వీసా లేకుండా ప్రవేశించిరి. Seenai Parvatam దగ్గర పట్టుబడి డెబ్భై ఎనిమిది రోజులు జైలులో గడిపిరి. అప్పుడు సిబిఎస్ టెలివిజన్ వీరిని ఇంటర్వ్యూ చేసింది. సీనాయి కొండ తరువాత వీరి పరిశోధన కొరకు మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం నిర్మించబడిన నిబంధన మందసము సిద్ధపడి ఉండెను. ఇక్కడే దేవుడు మోషేతో ఇజ్రాయేలు పిల్లలను ఆ పర్వతానికి తెచ్చి ఆత్మతోనూ సత్యముతోనూ దేవుణ్ణి ఆరాధింపకోరెను.
ఓ ఆధ్యాత్మిక అనుమతి మానవునికి తన సృష్టికర్తలతో కలసిమెలసి నివసించుటకు ఒక సుందరమైన అవకాశం. ప్రేమతో కూడిన అనుమతిని దేవుడు పరలోకం నుండి భూలోకానికి పంపాడు. దేవుని వ్రేలితో లిఖించబడిన పది ఆజ్ఞలను, దేవుడు మనకు అందజేసిన ఓ ప్రేమశాస్త్రము భూలోక పరిశుద్ధతను పరలోక పద్ధతికి నిర్మించుటకు ప్రతి సన్నివేశం రక్షణతో కూడిన ప్రణాళికగా ఉన్నది. ఆవరణపు ద్వారమున పాపి క్షమాపణకై ఓ గొర్రెను బలిచేయవలెను. దాని రక్తం యాజకుడిచే పోగు చేయబడును. మండుచున్న బలిపీఠంపై దాని శరీరాన్ని దహనం చేయవలెను. యాజకుడు కాళ్లను చేతులను నీళ్లతో కడుగుకొని మొదటి భాగమైన పరిశుద్ధ స్థలములోనికి ప్రవేశించును. ఆవరణపు ద్వారమున పాపి క్షమాపణకై ఓ గొర్రెను బలిచేయవలెను. దాని రక్తం యాజకుడిచే పోగు చేయబడును. మండుచున్న బలిపీఠంపై దాని శరీరాన్ని దహనం చేయవలెను. యాజకుడు కాళ్లను చేతులను నీళ్లతో కడుగుకొని మొదటి భాగమైన పరిశుద్ధ స్థలములోనికి ప్రవేశించును. అక్కడ మూడు ముఖ్య వస్తువులు ఉండును. ఒకటి పరిశుద్ధాత్మకు, సత్యానికి మరియు లోకానికి వెలుగై ఉన్న యేసు అని సత్యం తెలిపే బంగారు దీపము. రెండవదిగా జీవ ఆహారము మరియు వాక్యమనే ఆహారమైన పులియని రొట్టె ఉంచే బల్ల. సంవత్సరానికి ఒకసారి ప్రధాన యాజకుడు అతి పరిశుద్ధ స్థలములోనికి ప్రవేశించును. నిబంధన మందసమందు కరుణాపీఠానికి తూర్పు వైపున మహిమామయమైన షకీనా ప్రకాశించుచుండగా పాప పరిహారార్థంగా రక్తాన్ని చిలకరింపవలయును. మనల్ని ప్రత్యేక జనాంగముగా చేయుటకై దేవుడు పరలోకాన్ని వీడి భూలోకానికి వచ్చెను. మోషేకి ఇవ్వబడిన పది ఆజ్ఞలు నిబంధన మందసంలో ఉంచబడినవి. ఇది దేవుని యొక్క భూలోక సింహాసనము. దేవుని గొర్రెపిల్ల యేసుక్రీస్తు మన పాపముల నిమిత్తమై తన్ను తాను బలిగా అర్పించుకొనెను.